హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరొక DSC నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఒక జిల్లాకు సంబంధించి ఆల్రెడీ ఖాళీలు కూడా గుర్తించినటువంటి వార్తకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నాను, ఈసారి జాబ్ మిస్ అవుతుంది, మరి మాకు మరొక అవకాశం వస్తే బాగుంటుందని చెప్పేసి ఎవరైతే ఆలోచిస్తున్నారో ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అనేది మళ్ళీ కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మీరు ఓపెన్లోనే జాబ్ కొట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక DSCకి సంబంధించి మరి అప్డేట్ ఏముంది సార్ అంటే కనుక, మనకు DSC యొక్క వెబ్సైటు అంతా సరిగ్గా పని చేయట్లేదు అని చెప్పేసి అయితే మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు సార్ అంటే కనుక, అప్లోడ్ చేసిన టెట్ మార్కులు అప్లోడ్ చేసినా సరే పాత మార్కులే చూపిస్తున్నాయి. అలాగే కొంతమంది అభ్యర్థులకు మరి సబ్జెక్ట్ ఏదైతే ఉందో వాళ్ళు సోషల్ స్టడీస్ అయితే కనుక అక్కడ మ్యాథమెటిక్స్ చూపిస్తుంది. మరి ఆ విధంగా చూపిస్తే కనుక రేపటి నాడు అతని యొక్క మార్కులు జిఆర్ఎల్లో మరి సబ్జెక్టు మ్యాథమెటిక్స్లో వచ్చాయి అనుకోండి, అతని జీవితం తారుమారయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈ విధంగా మరి సీటెట్ అభ్యర్థులకు సంబంధించి వాళ్ళు మార్కులు ఎంటర్ చేసినట్లయితే వాళ్ళ మార్కులు మొత్తానికే చూపించడం లేదు ఇప్పుడు. సో అలాగే మరి 129 గతంలో వచ్చినటువంటి క్యాండిడేట్కి మరి అంతకుముందు 91 ఎంటర్ చేశాడు ఫస్ట్ అప్లై చేసినప్పుడు, తర్వాత 129 రీసెంట్గా సంపాదించాడు. మరి ఈ మార్కులు ఎంటర్ చేసినటువంటి అభ్యర్థి మరి ఇప్పుడు చెక్ చేసుకున్నట్లయితే మళ్ళీ పాత మార్కులే చూపిస్తున్నాయి, 91 చూపిస్తున్నాయి. ఈ విధంగా మరి అభ్యర్థులు చాలా అనేక రకాలైనటువంటి మరి కంప్లైంట్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, టెట్ మార్కుల సవరణలో మరి కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. కొత్త మార్కులు అప్లోడ్ చేసినా సరే ఇంకా పాత మార్కులే చూపిస్తున్నాయి. కొందరు అభ్యర్థులు మరి సీటెట్ మార్కులు అప్లోడ్ చేయగా ఇప్పుడు అవి కనిపించడం లేదు. ఓ అభ్యర్థి ఈ నెల 2న అప్లికేషన్ అప్లోడ్ చేయగా 129 మార్కులు చూపించింది. మరి 3 రోజుల క్రితం చూడగా మరి పాత మార్కులే 91 మార్కులే చూపిస్తుంది అన్నట్టుగా మరి చెప్పడం జరిగింది. మరో అభ్యర్థి ఎడిట్ ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, సబ్జెక్టు గణితం సైన్స్ అని చెప్పేసి చూపిస్తున్నది. వాస్తవానికి సదరు అభ్యర్థి సోషల్ స్టడీస్కు మరి ఎగ్జామ్ రాశాడు. ఇక హాల్ టికెట్ నెంబరు ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం ఇచ్చిన వెబ్సైట్లో అవకాశమే లేకుండా పోయింది. ఇవే కాకుండా అనేక తప్పిదాలు మరి చోటు చేసుకున్నట్లు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. అయితే మనకు 2017 డిసెంబర్లో మరి tet పరీక్ష జరగలేదు. అలాగే చూసినట్లయితే జూలై 23న మరి జరిగింది. అయితే ఆగస్టు 4న ఫలితాలు ఇచ్చారు. కానీ మరి ఇప్పుడు ఎడిట్ ఆప్షన్లో మాత్రం 2017 డిసెంబర్ 1 అని చూపిస్తున్నది. అసలు 2017లో tet జరిగింది ఒక్కసారే. మరి ఇలా అనేక తప్పిదాలు ఉన్నాయని చెప్పేసి మరి వాటిని సవరించాలని రావుల రామ్మోహన్ రెడ్డి అన్న చెప్పడం జరిగింది. మరి ఫైనల్ కీ పైన మరిన్ని అభ్యంతరాలు కూడా ఇస్తున్నారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. tet ఎడిట్ ఆప్షన్లో మరి సాంకేతిక లోపాలు అయితే చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి. మరి వీటిని ఎంత త్వరగా అయితే అంత త్వరగా మరి సవరిస్తే బాగుంటుంది. మరి tet 2024 అభ్యర్థులకు నేటి దాకా ఎడిట్ ఆప్షన్ ఇస్తున్నారు. tet మరి ఎడిట్ ఆప్షన్లలో తప్పులు చూపిస్తున్నాయి అంటూ మరి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. సేమ్ వార్త అండి, మళ్ళీ మనం ఇది చదివి మరి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. ఇక ముఖ్యమైనటువంటి అప్డేటు, ఉపాధ్యాయ ఖాళీలు 205 అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ అంటే ఆదిలాబాద్ జిల్లా వాళ్ళ యొక్క ఖాళీలు 205. కొత్త DSCకి మరి పోస్టుల గుర్తింపు అయితే చేస్తున్నారు. మరి గుర్తించినటువంటి ఖాళీలు ఇవే. ఇక్కడ చూడండి, ఎస్జిటి 162 పోస్టులు ఉన్నాయండి. ఎస్జిటి మరి ఆదిలాబాద్ జిల్లాలో 162 పోస్టులు ఉన్నాయి. తెలుగు 5 ఉన్నాయి, సోషల్ 5 ఉన్నాయి, అలాగే మరి మ్యాథ్స్ ఒక 3 ఉన్నాయి, బయోసైన్స్ 2 ఉన్నాయి, ఉర్దూ మరి 1 ఉన్నాయి. సో ఇంకా మిగిలిన పోస్టులు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎస్జిటి పోస్టులే అధికంగా ఉన్నాయని గమనించండి. మరి నెక్స్ట్ మనకు ఖచ్చితంగా DSC అనేది రాబోతుంది 100% ఖచ్చితంగా. ఒక నెల అటు ఇటు అంటే ఫిబ్రవరిలో మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఫిబ్రవరిలో వస్తుందని చెప్పారు. ఖచ్చితంగా మనకు మార్చి ఏప్రిల్లో మరి పదవీ విరమణ అనేది టీచర్లకు సంబంధించి చాలా రిటైర్మెంట్లు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ అయితే కనుక మనకు పెద్ద పెద్ద ఎత్తున మరి ఖాళీలు ఉంటాయి. అవన్నీ కూడా దీంట్లో మరి కలిపేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కనుక, ఇప్పటి నుంచి మళ్ళీ దాన్ని అలాగే కొనసాగిస్తే కనుక ఖచ్చితంగా మీరు మంచి మార్కులు సాధించి జాబ్ కొట్టేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి tet DSC special అండి. పేపర్ 2కు సంబంధించి సోషల్ స్టడీస్ పేపర్ వాళ్ళకు మాత్రం ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది తెలుగు మీడియంలో అందిస్తున్నాము. కేవలం 99 రూపీస్లో మీకు ప్రతిరోజు టెస్టులు అనేవి మరి చాప్టర్ వైజ్గా అందించడం జరుగుతుంది. ఈ యొక్క టెస్ట్ సిరీస్ తీసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు 9398093316 అనే నెంబర్కి మరి ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని దీనికి వాట్సాప్ చేయండి. మా యొక్క సిబ్బంది మీకు ఐడి పాస్వర్డ్ అందించడం జరుగుతుంది.